Hi, welcome to my channel. ఈరోజు రెసిపీ గోబీ మంచూరియా ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చండి. ఇప్పుడు లైట్ లైట్గా వర్షాలు పడుతున్నాయి కదా, ఏదైనా తినాలనిపించినప్పుడు ఇప్పుడు మిరపకాయ బజ్జీ, ఆలు బజ్జీ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక మూడు నాలుగు వందల గ్రాముల క్యాబేజీ తీసుకుందాము. రెండు క్యారెట్లు. ఈ క్యారెట్లు ఒక రెండు వందల గ్రాముల క్యారెట్లు ఉంటాయి. ఇవి చిన్న చిన్నగా ఇట్లా తురుముకొనైనా తురుముకోవచ్చు, కట్ చేసుకుంటా అంటే కట్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఇలా కట్ చేసుకొని దీంట్లోకి మనము ఒక ఉల్లిగడ్డ, ఒక పది పచ్చిమిర్చీలు, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక ఏడెనిమిది ఎల్లిపాయలు కూడా కట్ చేసి వేసుకుందాము. దీంట్లోకి వేసి మొత్తం ఇప్పుడు కార్న్ఫ్లవర్ ఒక కప్పు కార్న్ఫ్లవరు, ఒక హాఫ్ కప్పు మైదా, రుచికి సరిపడా ఉప్పు నేను ఒకటిన్నర స్పూన్ వేస్తున్నాను. మీరు చూసి టేస్ట్ వేసుకోండి. కొద్దిగంత మిరియాల పొడి వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేస్తున్నాను. అల్లం ఎల్లిగడ్డ కూడా ఒకటిన్నర టేబుల్ స్పూన్లు అల్లం ఎల్లిగడ్డ వేసి ఇది మొత్తం కలుపుకోవాలి. దీంట్లోకి వాటరు చూసి వేసుకోండి. నాకైతే వాటర్ పడలేదు. డైరెక్ట్గా క్యారెట్ క్యాబేజ్లో వాటర్ వెళ్తుంది కదా, అదే వాటర్ సరిపోయింది. మీకు పడుతుంది అంటే కొద్దిగా అంత వాటర్ వేసుకొని ఇలా చూసి కలుపుకోండి. ఇట్లా ముద్దకు పట్టుకుంటే ఇట్లా ఉండకు రావాలి. ఇట్లా ఉండలు చేసుకొని పొయ్యి మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ మనము ఉండలు వేసేటప్పుడు చిన్న మంట పెట్టుకొని వేసుకోవాలి. తర్వాత సగం వేగిన తర్వాతనే పెద్ద మంట పెట్టి వేపుకోవాలి. లోపలికి వెళ్ళి కుక్ కావాలి కదా. అవి మొత్తం అలా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని వేరే కడాయి పెట్టి కడాయి మీద కడాయిలోకి ఉల్లిగడ్డ, క్యాప్సికమ్ ఒక క్యాప్సికము, ఒక ఆరేడు వెల్లుల్లి రెవ్వలు ముక్కలు ముక్కలు కట్ చేసి ఒక సగం ఉడికేటట్టుగా చూసుకోవాలి. మొత్తం వేగొద్దు, కొద్దిగా పచ్చి పచ్చిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. దీంట్లోకి కొద్దిగా అంత టమాటా కెచ్చప్, సోయా సాసు, కొద్దిగా వెనిగర్ వేస్తున్నా. మీ దగ్గర వెనిగర్ లేదంటే కొద్దిగంత నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. దీంట్లోకి కొద్దిగంత మిరియాల పొడి వేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, రుచి సరిపడా ఉప్పు వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ ఒక గిన్నెలో వాటర్ పోసి కలుపుకొని అది కూడా దీంట్లోకి వేసుకొని కలుపుకున్న తర్వాత రెడ్ చిల్లీ సాస్ కూడా వేస్తున్నా. రెడ్ చిల్లీ సాస్ వేసుకొని ఇలా మొత్తము సాస్ అంతా చిక్కబడిన తర్వాత ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోబీ బాల్స్ ఉన్నాయి కదా, ఆ బాల్స్ దీంట్లోకి వేసుకొని కొన్ని అయితే నేను రౌండ్గా చేసాను, కొన్ని షేప్ అవుట్ చేసాను. పిల్లలు కొద్దిగా ఇట్లా చేయి మమ్మీ అంటే చేసినాను. మీరు అలా కాకుండా మొత్తం బాల్స్ లాగా చేసుకుంటే బాల్స్ లాగా చేసుకోవచ్చు. కొద్దిగా అంత కొత్తిమీర చల్లుకొని కలుపుకుంటే ఎంతో రుచికరమైన గోబీ మంచూరియా రెడీ అండి. చాలా సింపుల్గా అయింది. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. నేను టేస్ట్ చూస్తున్నా, చాలా బాగుంది. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేసినానండి. చాలా మంచి కుదిరింది. చాలా తొందరగా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ట్రై చేయండి ఒకసారి.